రూరల్ నియోజకవర్గంలో ఎక్కడికక్కడ వాడవాడలా ఉద్యోగులతో కలిసి నాయకులు పండుగ వాతావరణంలో పెన్షన్లను పంపిణీ చేస్తున్నారని నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అన్నారు. సోమవారం 28వ డివిజన్ కేశవుల నగర్లో ఇంటింటికి వెళ్లి లబ్ధిదారులకు ఆయన పెన్షన్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇచ్చిన మాట ప్రకారం 4000 పెన్షన్ అందిస్తున్న మంచి ప్రభుత్వం కూటమి ప్రభుత్వం అన్నారు. పెన్షన్ల పంపిణీ విషయంలో చెప్పిన మాటకు కట్టుబడి ఉదారంగా వ్యవహరిస్తున్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడికి ప్రజల ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అన్నారు. వర్షంలో సైతం తమ ఇంటికి వచ్చి పెన్షన్ అందజేసిన రూరల్ ఎమ్మెల్యేకి లబ్ధిదారులు కృతజ్ఞతలు తెలిపారు.
ఏం పేరమ్మా నీ పేరా?
అన్న ఎక్కువ వెనక్కి రానా, కానీ కొంచెం వెనక్కి కొడుకు అన్న అన్న మీరు ఉండండి
ధనజ్యోతి. బాగున్నావు కదా తల్లి? ఓకేనా?
అన్న, కొంచెం సైడ్ సైడ్ అన్న.
నువ్వా పెన్షన్ రాలేదు నీకా?
ఓకే ఓకే,
ఇదే కొత్త పెన్షన్.
బాయ్ సార్.
ఏంది ఎంత మైదా?
4000.
ఏం పేరమ్మా నీ పేరా? పాత పెన్షన్ కదా?
అన్న సైడ్ రండి, కొంచెం సైడ్ రండి.
ఏం పేరమ్మా నీ పేరా? అవునమ్మా, అవునా? ఏం పేరు నీ పేరా?
అంతేనా?
ఏం పేరమ్మా నీ పేరా?
కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ మీ పెళ్లికి మా శుభ కానుక. పెళ్లి పవిత్రమైన శుభ సందర్భం. ఆ రోజున ప్రతి అంగి, ప్రతి చీర మీ కలల మాదిరిగానే ప్రత్యేకంగా చూడాలి. కంచి పట్టు చీరలు ఒక్కో నూలు పోగుతో అద్భుతమైన సంప్రదాయాన్ని, రాజసాన్ని నేసిన నెమలి రెక్కల వంటి అందమైన చీరలు. ఖచ్చితమైన కంచి శైలి కోసం కంచి వెళ్లాల్సిన పని లేదు. మీరు కోరుకునే అసలైన అపురూపమైన కంచి చీరలు ఇప్పుడు కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ లో 1+1 మగ్గం ఫోల్డ్ పట్టు శారీస్ 900, 1+1 సాఫ్ట్ సిల్క్ పట్టు శారీస్ 2500, 1+1 సాముద్రిక పట్టు శారీస్ 3500, 3 కంచి పట్టు శారీస్ 4500, 3 సిల్వర్ జరీ పట్టు శారీస్ 5000, 1+1 డిజైనర్ మగ్గం బ్లౌజ్ వర్క్ పట్టు శారీస్ 6000. మీ జీవితంలో జరిగే మధురమైన పెళ్లికి అసలైన కంచి సంప్రదాయం మీ సొంతం చేసుకోండి.
Kanchipuram Perumal Silks, Pushkar Ghat Road, Rajamahendravaram.